Hey guys, ఎట్లున్నారు? Welcome back to my channel DDoS. DDoS అంటే తెలుసు కదా, డైలీ డోస్ ఆఫ్ శృతి. అసలు ఒక్కరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటాను, ఉట్టిగా చూసిపోతాను. చూస్తే చూసిళ్ళు కనీసం ఒక లైక్ అన్న కొట్టచ్చు కదా. మీకు కంటెంట్ నచ్చితే నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్ అనిపిస్తుంది. అట్లీస్ట్ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కన్నా నేను వెయిట్ చేస్తున్నాను బతుకమ్మ అండ్ దసరా ఈవెంట్ లోపు. సో ఇవాళ నాకు ఒక క్రేజీ థింగ్ చేయాలనిపించిండే. ఏంది అంటే, ఇగో ముక్కు పుడక కుట్టించుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇంట్లో వాళ్ళకి పెద్దగా అంత ఇంట్రెస్ట్ లేదు. సో ఒక్కొక్కసారి మనకు నచ్చింది కూడా మనం చేయాలి కదా, అట్లా అని చెప్పేసి ఇక నేను బయటికి వచ్చిన. పనిలో పని ఇంకా అట్లనే కుట్టించుకుందాము, కానీ ఫస్ట్ మీకే ఇన్ఫార్మ్ చేయాలనుకున్నా. అండ్ దీని రియాక్షన్స్ కుట్టించినాక ఇంకా నేను వీడియో కాల్ చేస్తా ఇండియా ఫ్రెండ్స్కి, ఉండి మా ఫ్రెండ్స్కి, మా మమ్మీకి, మా హస్బెండ్ రియాక్షన్ మీకు కూడా ఇందులో వీడియోలో అటాచ్ చేస్తా. చూద్దాము. ఎందుకో నాకు ఒక్కొక్కసారి మెంటల్ వస్తుంది ఏదైనా ఇట్లా చేయాలి అని. నాకు కూడా ఇష్టం అబ్బా, ఎందుకంటే ట్రెడిషనల్ వే వేసుకున్నప్పుడల్లా నాకు ఇట్లా బొట్టు పిల్ల పెట్టుకొని మురిసిపోతుండే. సో ఆ మోజు ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. ఒక ఒకసారి అయితే పోయి కుట్టించుకున్నాక తెలుస్తుంది. సో ఈరోజు ఆ వ్లాగ్ వచ్చేసి మీకు మొత్తం కవర్ చేపిస్తా. ఇక్కడ నోజ్ పియర్సింగ్ అని చెప్పి స్టోర్స్లో చేస్తారు. ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇవాళ అయితే నేను అపాయింట్మెంట్లో ఏం లేదు, ర్యాండమ్గా అట్లా పోయి ఏది దొరుకుతుంది అది కుట్టిద్దామని చూస్తా. వచ్చేసాం అబ్బా, లోపల వెనక చూపిస్తా ఎట్లా ఉంటుందో. నా అపాయింట్మెంట్ అయితే ఏం తీసుకోలేదు, వర్కౌట్ అవుతుందా లేదా అన్నది మనం లోపల పోయి చూద్దాము. కొంచెం నా అవతారం మంచి లేదు, ఏమనుకోవద్దు, ఓకేనా?
ఫైనల్గా ఈ స్టోర్ దొరికింది నాకు, స్టీల్ అండ్ ఇంక్ అని. ఇక్కడ టాటూస్ అండ్ పియర్సింగ్ చేస్తారంట. లోపలికి వెళ్ళైతే అడిగిన. ఈ స్టోర్లో నోస్ పియర్సింగే కాకుండా టాటూస్ కూడా వేస్తారంట అండ్ ఇయర్ పియర్సింగ్ కూడా చేస్తారు. ఇక్కడ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో నేను చూసిండే ఆప్షన్స్, ఎందుకో నాకు అవంతా సెట్ కాలే అనిపించినాయి, కానీ కలెక్షన్ ఎక్కువ ఉంది. గోల్డ్ నోస్ పియర్సింగ్ సెలెక్ట్ చేసుకొని ఉండే, అంత చిన్నది తీసుకున్నా, మరీ పెద్దగా అయితే నాకు సెట్ అవుతుందో లేదో అని. కాస్ట్ వచ్చేసి eighty dollars and forty dollars for పియర్సింగ్కి. ఇక లిక్విడ్ కూడా తీసుకొని ఉండే ఇక్కడ, అదొక ఎయిటీన్ డాలర్స్ పడ్డది. పియర్సింగ్ సెలెక్ట్ చేసుకున్నా అండ్ లోపల ఇట్లా రూమ్కి తీసుకొచ్చి ఫస్ట్ మనల్ని రిలాక్స్ కమ్మంటారు. అండ్ ఏ సైడ్ కావాలో అక్కడ మార్క్ చేసి మనల్ని ఒక వన్ టూ టైమ్స్ కన్ఫర్మ్ చేసుకోమంటారు కరెక్ట్ ఉందా లేదా. అండ్ నాకు చేసిన ఆమె చాలా స్మూత్గా చేసింది. ఒక టెన్ మినిట్స్ ప్రాసెస్ మొత్తము, ఒక thirty seconds to one minute pain ఉండే. చేసుకునే ముందు నాకు నర్వస్నెస్ కూడా ఉండే, ఇదంతా అవసరమా మనకు అని. బట్ ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోవడం ఎందుకు, చేసేద్దాము అని కూర్చున్నా, ఇంకా పెట్టి చేసుకున్నా. ఫైనల్ అవుట్పుట్ చూడండి, లైట్గా టీయర్స్ అయితే వచ్చినాయి. ఆమె టిష్యూ పేపర్ కూడా ఇచ్చిండే.
All right, let me grab you a tissue.
Okay.
Was it better or worse than you thought it would be?
Yeah, it's it's good. It's good.
<laughs>
What do you say? What do you say? Is it good on me?
It's adorable.
Is it good?
It looks like it's been there the whole time.
నాకు సెట్ అయిందా అని అడిగితే నీకు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉన్నట్టు అనిపించింది, బాగుంది నీకు అని చెప్పింది తన కమెంట్.
బా నోజ్ పియర్సింగ్ అనుకున్న పని ఇట్లా టకటకా చేసేయాలి, లేకపోతే నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ రాదు, చేయాలనిపించదు. మొత్తానికైతే ఆ, వాళ్ళు థర్టీ సెకండ్స్లో చేసిండ్రు, పెద్దగా పెయిన్ కూడా ఏం అనిపించలేదు. అండ్ ఒక సిక్స్ వీక్స్కి మనం లిక్విడ్ పెట్టి ఇన్ఫెక్షన్ రాకుండా ఒక లిక్విడ్ ఇచ్చిండే, అది కూడా వాడమని చెప్పి ఉండే, టూ టైమ్స్ వాడాలంట. ఆ, నాకు మంచిగా అనిపించింది. ఎట్లుంది, మీకు నచ్చిందా? నాకు చెప్పండి కమెంట్స్లో. And please like, share and subscribe to my channel DDoS. So ఇది ఫస్ట్ మీకే షేర్ చేస్తున్నా. రియాక్షన్ వీడియోస్ కూడా త్వరలో వస్తున్నాయి, లైక్ ఈ వీడియోలో అటాచ్ చేస్తా. ఇంకా ఎవరికి చెప్పలే కదా, నాకే ర్యాండమ్గా చేయాలనిపించింది. సో మనసులో ఇట్లా చేయాలనిపిస్తే నేను ఇట్లా పోయి చేసేస్తా, పెద్దగా ఏం ఆలోచించా. అంటే.
ఈ వ్లాగ్ చాలా స్పెషల్ అనిపించింది నాకు. ముందుగా మీ అందరికీ షేర్ చేసుకున్నా అండ్ ఇదంతా మెమరీ లాగా ఉండిపోతుంది నా యూట్యూబ్లో. అండ్ ఆల్సో సారీ, నేను రియాక్షన్ వీడియోస్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. Thank you for watching my videos guys. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు take care and see you.